హాయ్ అండి, welcome to Anusree Life and Bhakti channel. చంద్రగ్రహణం ఎందుకు జరుగుతుంది? చంద్రుడు ఎందుకు ఎర్రగా మారుతాడు? గ్రహణ సమయంలో మన జీవితాలకు ఎలా ప్రభావితం చేస్తుంది? సెప్టెంబర్ ఏడవ తారీఖున చంద్రగ్రహణం ఎందుకు ప్రత్యేకంగా వచ్చింది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. చంద్రగ్రహణం అనేది భూమి నీడ చంద్రుని మీద పడినప్పుడు జరుగుతుంది. అంటే సూర్యుడు, భూమిడు, చంద్రుడు ఒకే సరళిలో ఉన్నప్పుడు భూమి నీడ చంద్రుని కప్పేస్తుంది. ఈసారి సెప్టెంబర్ ఏడవ తారీఖున ఆకాశంలో చంద్రగ్రహణం కనిపించబోతుంది. శాస్త్రజ్ఞుల ప్రకారం ఇది ఒక అరుదైన ఖగోళ సంఘటన అండి. చంద్రగ్రహణం అనేది జ్యోతిష్యం ప్రకారం గ్రహాల మీ గ్రహాలు మన జీవితం మీద కూడా ప్రభావం చూపుతాయని నమ్మకాలు అయితే చెబుతున్నాయండి. చంద్రుడు మన మనస్సు, భావోద్వేగాలను కూడా సూచిస్తాడు. కాబట్టి చంద్రగ్రహణ సమయంలో మానసిక స్థితులలో మార్పులు రావచ్చని అంటారండి. గ్రహణ సమయంలో పాటించవలసిన నియమాలు: ఉపవాసం చేయడం శుభప్రదమండి. మంత్రజపము, దేవుని స్మరణ చేయడం ఉత్తమం. పుణ్యగ్రంథాలను పఠించడం శ్రేయస్కరం. పిల్లలు, గర్భిణీలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలి. గ్రహణ సమయంలో మనం చేయకూడని పనులు: ఆహారం తీసుకోకూడదు, గృహకార్యాలు ముఖ్యంగా వంట చేయరాదు, నిద్రపోవడం ఇలాంటివి మాత్రం చేయకూడని పనులండి. గ్రహణం తర్వాత మనం చేయాల్సిన పనులు: స్నానం చేసి ఇల్లంతా గోమూత్రంతో లేదా నీటితో శుభ్రం చేసుకోవాలి. దేవుని ప్రార్థన చేసి ఏదైనా దానం చేయడం శ్రేయస్కరం. గ్రహణం అనేది కేవలం ఆకాశ సంఘటన మాత్రమే కాదు, మన జీవితంలో కూడా చీకటి తర్వాత వెలుగు వచ్చిందని గుర్తు చేసే ఒక సందేశము. ఇవే ఈరోజు Anusree Life and Bhakti ద్వారా తెలుసుకున్న సెప్టెంబర్ ఏడు ద్వారా చంద్రగ్రహణ విశేషాలు. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తప్పక తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసి Anusree Life and Bhakti ఛానల్కు ఒక సపోర్ట్ అయితే ఇవ్వండి. బాయ్ మరి.